ఇవాళ మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే ఒక హెయిర్ కండిషనర్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా చేసుకుని పది రోజులకు ఒకసారి లేదు నెలకి రెండు సార్లు అనేది మనం పెట్టుకుంటే కనుక హెయిర్ అనేది చాలా ఒత్తుగా దృఢంగా పెరగడంతో పాటు హెయిర్లో ఉండే సమస్యలు దురద కావచ్చు, డాండ్రఫ్, అలాగే తల పొడిబారిపోవడం ఇలాంటివన్నీ కూడా మనకి తగ్గుతాయి. ఇక వీటికి కావాల్సిన పదార్థాలు మెంతులు, కలబంద, మందారం ఆకు, పువ్వులు కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడు వేపాకులు, ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే గోరింటాకు, అదేవిధంగా ఒక గుడ్డు, కొంచెం పెరుగు మరియు ఒక నిమ్మకాయ. మెంతులు అనేవి ముందు రోజు రాత్రి నానబెట్టుకోండి. ఒక గుప్పెడు మెంతులు తీసుకొని, లేదు అంటే కనీసం ఒక ఆరు గంటలైనా నాననివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఈ చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెరుగు, గుడ్డు, అలాగే నిమ్మకాయ మినహాయించి మిగిలిన మెంతులు, కలబంద, మందారం, వేపాకు, గోరింటాకు, కరివేపాకు అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమంలో కొంచెం పెరుగు మరియు ఒక నిమ్మకాయ మరియు ఒక కోడిగుడ్డు అందులో వేసి బాగా కలిపి తలకి పట్టించుకొని ఒక నలభై ఐదు నిమిషాలు ఉంచుకొని అది ఆరిన తర్వాత చన్నీళ్ళతో తలస్నానం చేసేయండి. ఇలా చేయడం వల్ల హెయిర్కి చాలా బెనిఫిట్ అనేది కలుగుతుంది. ఇందులో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్కి జుట్టుకి బలం చేకూర్చే అనేక విధమైన health benefits అనేవి ఉన్నాయి. ఫస్ట్ మెంతులను తీసుకుంటే కనుక మెంతుల్లో ఉండే ప్రోటీన్స్, నికోటినిక్ యాసిడ్ వల్ల హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అలాగే జుట్టు పొడి బారిపోకుండా మరియు తిన్నవ్వకుండా చేస్తుంది. అలాగే మెంతుల వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి డాండ్రఫ్ అనేది తగ్గిస్తుంది. నెక్స్ట్ కర్డ్ చూసుకుంటే కనుక పెరుగు పెరుగు అనేది మన అందరికీ తెలుసు, న్యాచురల్గా యూజ్ అవుతుంది. అలాగే హెయిర్ని సాఫ్ట్ చేయడంతో పాటు దువ్వేటప్పుడు ఊడిపోకుండా మంచి షైన్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ అలోవెరా. అలోవెరా అనేది మన స్కాల్ప్ని క్లెన్స్ చేసి హెయిర్ బ్రేకేజ్ అవ్వకుండా అలాగే హెయిర్ లాస్ని తగ్గిస్తుంది. ఇందులో ఉండే vitamin C, E, B twelve, folic acid, choline వల్ల హెయిర్ గ్రోత్ అవుతుంది. మందారం మనందరికీ న్యాచురల్గా తెలుసు. మందారం అనేది బ్లడ్ సర్క్యులేషన్ పెంచి హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. అలాగే జుట్టు కుదురుల్ని ఉత్తేజపరుస్తుంది. వేపాకు తీసుకోవడం వల్ల జుట్టులో ఉన్న అనేక విధమైన సమస్యలు, పొడిబారిపోవడం, తలలో వచ్చే డాండ్రఫ్, దురద మరియు తల పొడిబారిపోవడం ఇటువంటి అన్ని సమస్యల్ని వేప వేపాకు అరికడుతుంది. గోరింటాకు గోరింటాకు మనందరికీ తెలుసు, అదొక న్యాచురల్ హెయిర్ కండిషనర్. అది మన జుట్టుని డాండ్రఫ్ నుంచి అలాగే స్కాల్ప్లో ఉన్న పీహెచ్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇదొక న్యాచురల్ హెయిర్ కలర్లా కూడా మనకు ఉపయోగపడుతుంది. కరివేపాకులో ఉండే anti oxidants, proteins, amino acids జుట్టుకి ఎంతో నరిష్మెంట్ కలిగజేసి స్కాల్ప్లో ఉండే ఇష్యూస్ని ఫైట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. దురద, డాండ్రఫ్ రాకుండా చేస్తుంది. ఈ హెయిర్ ప్యాక్ అనేది ఈవినింగ్ ఫైవ్ లోపు పెట్టుకోండి. ఆస్తమా, సైనస్ మరియు అలర్జిక్ లక్షణాలు ఉన్న వాళ్ళు కొంచెం ఉన్న కలబంద మరియు పెరుగుని అవాయిడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. హెయిర్ ఫాల్ తగ్గడానికి మరియు జుట్టు బాగా పెరగడానికి ఎక్స్టర్నల్ హెయిర్ ప్యాక్ ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా ఇంటర్నల్గా మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి హెయిర్ గ్రోత్ బాగా అవ్వడానికి తగు ఆహార జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి మరీ హెల్తీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.